Power star Pawan Kalyan కొత్త సినిమా రిలీజ్ కోసం కళ్ళు కాయలు కాచేలా చూస్తున్న ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. ఇక ఇప్పటికే హరిహర వీరమల్లు కొత్త రిలీజ్ డేట్ను ప్రకటించిన మేకర్స్ ఇప్పుడు ట్రైలర్ను కూడా తీసుకురాబోతూ ఉన్నారు. ఇక ఫ్యాన్స్లో హైప్ను మరింత పెంచేందుకు హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ చేయబోతూ ఉన్నారు. ఇక ఈ మేరకు సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. హరిహర వీరమల్లును థియేటర్లో చూసేందుకు ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదల కావాల్సిన ఈ యొక్క మూవీ పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తామని మేకర్స్ ఇటీవలే ప్రకటించారు. ఇక ఇప్పుడు ఈ యొక్క జోష్ను మరింత పెంచేలా హరిహర వీరమల్లు మూవీ ట్రైలర్ను రిలీజ్ చేయబోతూ ఉన్నారు. జూలై మూడున ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు ట్రైలర్ను విడుదల చేయబోతూ ఉన్నారు. Harihara Veeramallu trailer release date and టైమును maker social మీడియాలో పోస్టర్ ద్వారా రిలీజ్ చేశారు. విప్లవం కోసం యుద్ధాన్ని ప్రకటిస్తున్నాం, పవర్ ప్యాకుడు హరిహర వీరమల్లు ట్రైలర్ను జూలై మూడున ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు రిలీజ్ చేస్తున్నాం అని మెగా సూర్య ప్రొడక్షన్ తన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క ట్వీట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లుపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. పవన్ నుంచి సినిమా వచ్చి రెండేళ్ళవుతుంది. మేనల్లుడు సాయిధరమ్ తేజ్తో కలిసి బ్రో సినిమా చేశారు. ఆ తర్వాత రాజకీయాలతో బిజీ అయిపోయారు. ఇక ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఓవైపు పొలిటికల్ పరంగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూనే ముందుగా సైన్ చేసిన సినిమాలు ఫినిష్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే హరిహర వీరమల్లు షూటింగ్ను కూడా పూర్తి చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ట్రైలర్కి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ రావడంతో ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క ట్రైలర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే విడుదల చేసిన పోస్టర్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఈ యొక్క పోస్టర్లో పవన్ కళ్యాణ్ ఓ పొడవాటి గన్నును పట్టుకొని యుద్ధానికి సిద్ధం అవుతున్నట్లుగా ఈ యొక్క పోస్టర్ను డిజైన్ చేసింది చిత్రబృందం. ప్రస్తుతం ఇక ఈ యొక్క పోస్టర్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది.